వీళ్ళందరూ పోయి ఒక్కొక్కటి ఇచ్చినా వెనక తర్వాత ఒక్కొక్కటి ఇచ్చినా తప్పులు చేసినాం. ఇప్పుడు లేవు ఆ తప్పులు. పునాది తీసిస్తే ఎవరు తీసుకుంటారో వాళ్ళకి తీసుకోరమ్మా. ఇల్లు ఉన్నాయి కట్టుకుంటారు.
మా నిర్మల్ నగర్కి అయితే అట్లా ఇవ్వాలి సార్.
ఏంది
ఇంతకుముందు ఇచ్చినట్టే ఇవ్వాలి మా నిర్మల్ నగర్.
ఇప్పుడు ఇయ్యలేమే.
మాకు సరిపోయేటట్లేవు సార్. మరి అవి.
నిర్మల్ నగర్ గ్రామస్తులందరికీ కూడా నమస్కరిస్తూ, ముఖ్యంగా ఈరోజు రోజు వచ్చిరమ్మా మన ఊరికి మన అతిథిగా ప్రీతమన్న. ప్రీతమన్న అంటే మన దగ్గరనే చదువుకొని పోయిండు, గజ్వేల్ చదివిండు. ఇవాళ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ అయ్యిండు. ఇంతకు ముందేమో పార్టీ తరఫున ఎస్సీ దానికి సెల్ చైర్మన్ ఉండే, కానీ ఇవాళ అందరికీ అంతో ఇంతో లోన్లు ఇచ్చేటట్టు, మీ అందరి బతుకులు బాగుపడేటట్టు చేయాలని చిన్న వ్యక్తి అయినా రేవంత్ అన్న ఆయన చైర్మన్ చేసిండు. ఈ రోజు వచ్చిన కారణం ఏంటంటే అమ్మా, మనకు స్వాతంత్రం ఎవరు తీసుకొచ్చారు? గాంధీ తాత. గాంధీ తాత అంటే బాపు అంటారు, అవునా? తర్వాత స్వాతంత్రానికి ముందు వేరే పార్టీ లేకుండే గాంధీ తాత ఒక్కడే కష్టపడ్డాడు, ఆయన వెంబడి కాంగ్రెస్ పార్టీ అంతుంది. కానీ ఇవాళ గాంధీ తాత మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడై కూడా 100 సంవత్సరాలు అవుతుంది. మరి ఆయన తెచ్చిన స్వాతంత్రాన్ని మంచిగా ప్రజలలో అందరు బాగుండాలని ఆలోచనతో రాజ్యాంగం రచించింది మన బాబాసాహెబ్ అంబేద్కర్. అంటే జై బాపు జై భీమ్ ఈయన పేరు కూడా. మరి జై సంవిధాన్ అంటే రాజ్యాంగం రచించిండు, ఎవరు ఎట్లుండాలి, అందరం సమానంగా బతకాలి అనే రాజ్యాంగం రచించాడు, సంవిధానం అన్నట్టు. మరి ఇవాళ ఉన్న బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుంది? మీ రిజర్వేషన్ తీసేసే ఆలోచన కూడా చేస్తుంది. మొన్న పార్లమెంట్ లో అమిత్ షా మన అంబేద్కర్ గురించి అవమానించే విధంగా మాట్లాడిండు. ఎప్పుడు అంబేద్కర్ అంబేద్కర్ అంటుంటారు, దేవుని పేరు అనకాని. మనకు కనిపించే దేవుడు అంబేద్కర్, ఆయననే అంటాం. ఈయన చెప్పింది ఏంటమ్మా? ఈ బాపనాయన కోమట ఆయన చెప్పింది. అందుకోసమే మన రాజ్యాంగాన్ని రక్షించుకోవాలనే ఆలోచనతోని కాంగ్రెస్ పార్టీ ఇవాళ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అని ఒక యాత్ర పెట్టిందమ్మా. ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం రిజర్వేషన్స్ కాపాడాలి, రాజ్యాంగాన్ని కాపాడాలని. అందుకోసమే దీనికి ముఖ్య అతిథిగా మన ప్రీతమన్న వచ్చిండు. ప్రీతమన్న ఏ విధంగా మనం నష్టపోతాం రేపు రాబోయే కాలంలో ఇదే బీజేపీ అధికారంలో ఉంటే రిజర్వేషన్స్ తీసేస్తారు.
మన రాజ్యాంగాన్ని కూడా మారుస్తారు, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు రాసుకుంటారు. మరి అట్లా కాకుండా మనం అందరం కూడా రాజ్యాంగాన్ని కాపాడాలి, రిజర్వేషన్లు కాపాడుకోవాలి. ఇప్పుడు అదృష్టం కొద్ది రేవంత్ అన్న 42% బీసీలకు ఇచ్చిండు, ఎవ్వరు ఇయ్యలే ఇప్పటిదాకా. 18% ఎస్సీలకు ఇచ్చారు. అంటే ఇవి అవసరం ఉన్నది, వాళ్ళ బతుకులు బాగు చేయాలని దాంతోనే రిజర్వేషన్ ఇచ్చిండు. మరి దాన్ని కూడా మనం అందరం స్వాగతిస్తూ ఇటువంటి యాత్రను విజయవంతం చేసి రేపు కాంగ్రెస్ పార్టీ బతకాలంటే మీరే మొదలు దానికి కట్కమిచ్చి కొట్లాడకపోతారు చూడు, ఎస్సీలే అందరు కాంగ్రెస్ పార్టీని బతికిస్తారు. మరి బతికించాల్సిన అవసరం కూడా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ బతికితేనే మన అందరు బతుకులు బాగుపడతాయి. అందుకోసమే ఇది ఒక జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే ఒక యాత్ర పెట్టుకున్నాం. దీన్ని అందరు కూడా మీరు ఆశీర్వదించి దీవించాలి, దీంట్లో అందరు భాగస్వామి కావాలి. అదేవిధంగా ఇప్పుడు మన ముఖ్య అతిథి ప్రీతమన్న మాట్లాడినాక ఒక ప్రతిజ్ఞ చేపిస్తారమ్మా. ప్రీతమన్న మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జగదేవ్పూర్ మండల్ నిర్మల్ నగర్కి సంబంధించిన నా జాతి మిత్రులకు, నా రక్త సంబంధికులకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మా ఇన్ఛార్జ్ నర్సన్న, మండల కాంగ్రెస్ అధ్యక్షులు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులందరూ కూడా, మరి మహాత్మా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షునిగా చేసి ఈ సంవత్సరానికి 100 సంవత్సరాలు అవుతుంది. 100 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఏనాడు చూసినా, ఆనాడు ఇందిరాగాంధీ గారి హయాంలో మీ అందరికీ ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చిర్రు, దళితులకు మరి అసైన్డ్ భూములు ఇచ్చిర్రు. ఏం చేసినా దళితులు ఉన్నత వర్గాలు కంటే ఎక్కువ దళితులకు, బహుజనులకే కాంగ్రెస్ పార్టీ పెద్దపీట వేసింది. మరి ఈరోజు 100 సంవత్సరాలు అయింది మనకు మహాత్మా గాంధీ గారు అధ్యక్షుడిగా ఉండి. ఇప్పుడు 100 సంవత్సరాలు అయిన తర్వాత మధ్యలో 2 సార్లు సంజీవయ్య గారు ఆల్ ఇండియా ప్రెసిడెంట్ అయ్యారు. ఇప్పుడు ఒక దళితుడే మల్లికార్జున్ ఖర్గే గారు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నారు. ఓ జాతీయ పార్టీకి అధ్యక్షుడిగా దళితుడు ఉండగలుగుతున్నాడు అని అంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. మరి మనకు స్వాతంత్రం వచ్చింది. వచ్చిన తర్వాత ఆ స్వాతంత్రం ద్వారా ఆనాడు మా మహిళాక్కలు బయటకు వచ్చే పరిస్థితి లేకుండే, దళితులు ఊరవతల ఉంటుండే. మరి ఆనాడు చతుర్వర్ణ వ్యవస్థలో 4 వ్యవస్థలు ఉండే. అందులో శూద్రులుగా ఈరోజున్న బీసీలే కానివ్వండి, ఎస్సీలే కానివ్వండి, ఎస్టీలే కానివ్వండి, ఆఖరికి రెడ్లు కానివ్వండి, వీళ్ళందరూ కూడా శూద్రుల కిందనే ఉండే. వీరందరూ కూడా ఊరవతల ఉండాల్సిందే, వారి కింద అందరూ బతకాల్సిందే. వాళ్ళకి తెలిసినది మాత్రం 4 చతుర్వర్ణ వ్యవస్థల. కానీ అందరూ సమానం అని చెప్పి మన దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు రాజ్యాంగాన్ని రాసిండు. ఆ రాజ్యాంగం ఎందుకు రాసిండు? మీకు మాకు చదువులు ఉండాలి, మీకు మాకు ఉద్యోగాలు రావాలి, మీకు మాకు అందరితో సమానంగా బతికే హక్కు ఉండాలి, అందరూ సమానమే అని చెప్పి భావించింది బాబాసాహెబ్ అంబేద్కర్. మరి ఈరోజు పరిస్థితి చూస్తే మరి వాస్తవానికి మీ అందరి ఆశీర్వాదంతో ఈరోజు congress పార్టీ ప్రజాప్రభుత్వం ఏర్పాటైంది. ఏర్పాటైనప్పటి నుంచి మీరు గమనిస్తే చిరకాల వాంఛగా ఉన్న వర్గీకరణ సమస్య మరి రేవంత్ రెడ్డి గారు ఈరోజు వర్గీకరణ చేసి ఏ కులంలో ఎంతమంది ఉన్నారో వారికి అన్ని ఉద్యోగ అవకాశాలు, అంత ఉపాధి అవకాశాలు, రాష్ట్రంలో వచ్చే బడ్జెట్లో ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధుల ద్వారా వారికి పైకి రావటానికి నిధులు కేటాయించే దాంట్లో కూడా మరి వర్గీకరణ ఇచ్చినారు. మరి కేవలం ఎస్సీలకే కాకుండా మరి బీసీ మిత్రులు కూడా ఎంతో మంది ఉన్నారు, వారికి రిజర్వేషన్ ఫలాలు అందట్లేదని చెప్పి 42% రిజర్వేషన్లు ఈరోజు అసెంబ్లీలో ప్రవేశపెట్టినారు. మరి ఈరోజే ఢిల్లీలో జంతర్ మంతర్లో భారీ స్థాయిలో ధర్నా కూడా నిర్వహిస్తున్నారు. 42% రిజర్వేషన్లు మా బీసీలకు ఇవ్వాలని చెప్పి. ఒక దిక్కేమో congress పార్టీ మీ అందరికీ రిజర్వేషన్లు రావాలి, రిజర్వేషన్ ఫలాలు అందాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే ఆశించిండో మీరు మేము అందరం కూడా అని చెప్పి మనం భావిస్తే, దేశంలో కొన్ని కుట్రపూరితగా ఉన్న రాజకీయ సంస్థలు మరి ముఖ్యంగా హిందుత్వ అజెండాని ముందడబెట్టి వాళ్ళు ఏమన్నంటే.